ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks అండి. మీరందరూ మా టీజర్ చూసారని అనుకుంటున్నాం. చూసారా టీజరు? చూడలేదా? చూడకపోతే చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీ అందరికీ.
చూసాను చూసాను. కబడ్డీ.
యా, అవును, కబడ్డీ గురించి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అంటే వేరియేషన్స్ కానీ, మాకు లుక్ వేరియేషన్, ఫిజికల్ వేరియేషన్, దానికి తోడు కోవిడ్. మేము 2019లో స్టార్ట్ చేసినప్పుడు 2020లో కోవిడ్ రావడం వల్ల, అంటే మేము ఇందులో సీజీ కానీ, రోప్ షాట్స్ కానీ, డూప్ షాట్స్ అలాంటివి ఏమీ లేవండి. చాలా న్యాచురల్గా, రియలిస్టిక్గా ఈ మూవీ చేసాం. అందుకు మేము అక్కడ ఒక 1000 మెంబర్స్ జూనియర్స్ పెట్టి షాట్ ప్లాన్ చేసిన తర్వాత అది మధ్యలో అనుకోకుండా కోవిడ్ వల్ల షూటింగ్స్ అన్ని క్లోజ్ అయ్యాయి. మాకు ఆ 1000 మెంబర్స్తో ఆడియన్స్తో షూట్ చేయడానికి పర్మిషన్ రావడానికి 1.5 ఇయర్ టైం పట్టింది. తర్వాత ఫిజికల్గా వేరియేషన్, మా ఇందులో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. సో ఆ వేరియేషన్స్ ఈచ్ స్కెడ్యూల్కి మాకు 8 మంత్స్ టైం పట్టేది. అందులో మేము అంటే ఒక ఇప్పుడు రంగయ్య క్యారెక్టర్ చేశారా, ఆయన బల్క్ అయితే నేను లాస్ అయ్యే క్యారెక్టర్, అలా ఫిజికల్గా కానీ లుక్ వైజ్గా వేరు వేరుగా ఉండడం వల్ల మేము స్కెడ్యూల్కి ఎక్కువ టైం పట్టింది. తర్వాత సిక్స్ ప్యాక్ చేసాం. ఇందులో నేను సిక్స్ ప్యాక్ అంటే గెట్ బ్యాక్ ప్లేయర్ లాస్ట్లో గెట్ బ్యాక్ అయ్యేదానికి సిక్స్ ప్యాక్ చేయడానికి దానికి టైం తీసుకుని ప్రాపర్గా దాన్ని మేము ఎక్స్పోజ్ చేయడానికి. తర్వాత కబడ్డీ రియలిస్టిక్గా చాలా, అంటే 90s 80స్లో కబడ్డీ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అప్పుడు కోర్టు సైజ్ అవి ప్రాపర్గా మేము ప్లాన్ చేసుకుని ప్రో కబడ్డీ ప్లేయర్స్ ఆడే ప్లేయర్స్తో మేము కబడ్డీ నేర్చుకుని ఈ స్కిల్స్ అన్ని ఇందులో మేము చేసినవన్నీ రియల్గా మేము ప్రతిదీ రియల్ స్కిల్గా చేసాం మేము. సో మీకు ప్రతి ఈ మూవీ చూస్తే రియల్గా కబడ్డీ చూసిన ఫీల్ అనిపిస్తుంది. మాది only kabaddi, only sports drama కాదు, ఎమోషన్గా కూడా మనందరినీ కనెక్ట్ అయ్యే మూవీ ఈ మూవీ. అండ్ ఇందులో చేసిన మా డైరెక్టరు, ప్రొడ్యూసరు, మేము చేసిన వాళ్ళందరం కొత్త వాళ్ళం. కానీ మా మూవీ చూస్తే మీకు అలా అనిపించదు. ఇప్పటికే మాకు విజువల్స్, మా డిఓపి విజువల్స్లో, మాకు డైలాగ్స్లో, మేకింగ్లో, ఇంకా ఆర్టిస్టులు ఇవన్నిటిలో కూడా మాకు చాలా మంచి అప్లాజ్ వచ్చింది. ఇప్పుడు దాకా మేము రిలీజ్ చేసిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు, డైరెక్టర్స్ వాళ్ళు కూడా కాల్ చేసి మాకు చాలా బాగుందని చెప్పారు. మేము ఈ రోజు రాజమండ్రి రావడానికి ఏంటంటే ఇక్కడ మా సినిమా ఒక మంచి సినిమా చేసాం, దాన్ని జనాల్లోకి వెళ్ళాలంటే మీ సపోర్ట్, మీడియా మిత్రుల సపోర్ట్ కావాలి. తప్పకుండా మీరందరూ మా మూవీని ప్రమోట్ చేసి మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you. మేము ఫస్ట్ నుంచి మేము అనుకున్నది ఏంటంటే, ఇందులో ఒక యాక్టర్ ప్లేయర్ గా కనబడుతున్నాడు అనే ఫీల్ కంటే ఒక ప్లేయరే ఇందులో యాక్టర్ అనే ఆడియన్ అలా ఫీల్ అయ్యేలాగాని మేము రియల్ గా గేమ్ ప్రాక్టీస్ చేయడం కానీ, అది వేరే ఒక యాక్టర్ గేమ్ నేర్చుకుని చేయాలంటే అందులో మీకు చెప్పాను సీజీ షాట్స్ కానీ డూప్ షాట్స్ కానీ ఏమీ లేవు. ఒక లీడ్ యాక్టర్ అవన్నీ ప్రాపర్ గా నేర్చుకోవాలంటే వెరీ డిఫికల్ట్. నేను బేసిక్ గా వాలీబాల్ ప్లేయరు, కానీ కబడ్డీని నేను నేర్చుకుని చేసేది అనేది చాలా toughest moment. And six pack, ఈ పర్సనాలిటీకి నేను 6'4 హైట్ లో సిక్స్ ప్యాక్ చేయాలంటే అది మేము ఒక టైం పెట్టుకున్న టైంలో చేయాలనేది కూడా చాలా. మేము లాస్ట్ లో సిక్స్ ప్యాక్ చేస్తున్న, ఇంకా మేము షూట్కి వెళ్తున్నప్పుడు 2 డేస్ ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమీ తీసుకోకుండా సిక్స్ ప్యాక్ ప్రాపర్ గా ఎక్స్పోజ్ చేయడం కోసం, అది కూడా చాలా టఫెస్ట్ మూమెంట్. ఇలా చాలా ఉన్నాయి. మీరు స్నోలో చూస్తే, టీజర్లో చూస్తే స్నోలో చేసాం. -6 డిగ్రీ సెల్సియస్ లో మేము అక్కడ వితౌట్ షర్ట్ తో చేసాం. అది కూడా టఫెస్ట్ మూమెంట్. అలా చాలా ఈ రంగయ్య గారు, దయ గారు కూడా ఆయన 60 ఏజ్ లో ఉన్న క్యారెక్టర్ చేయడానికి ఆయన మొత్తం ఒక 10 డేస్ ఫుడ్ తినకుండా ప్రాపర్ గా ఆ ఏజ్ కనపడేలాగా, అలా ప్రతి ప్రతి దాంట్లో మేము చాలా, ప్రతి యాక్టర్ కి ఒక టఫెస్ట్ మూమెంట్ ఉందండి ఈ మూవీలో. అది మీకు విజువల్ గా మేము మూవీ చూసినప్పుడు డెఫినెట్ గా తెలుస్తుంది.
అందరికీ నమస్కారం. బాగున్నారా? Okay, yes, thank you media. నా పేరు సిజా rose. I'm from Kerala. నా క్యారెక్టర్ పేరు దేవిక. I'm doing the lead character in Arjun Chakravarthi. నేను కొంచెం తెలుగు మాట్లాడదాను. సో మా cinema అర్జున్ చక్రవర్తి, it's my debut in Telugu. For sure చూడండి. And I'm really happy to be part of the team Arjunchakravarthi. Thank you to my director Vikrant sir. Thank you to my co-stars Dayanand sir, Vijaya, Durgesh sir, and sorry, Vijay Garu. <laughs> Thank you. I'm happy to share a screen space with them. This Arjun Chakravarti is a biopic. It's a real life story of a kabaddi champion. I think nobody knows about him, but through this film, we are telling the story of a great kabaddi player. And I just hope you all love the cinema. The cinema is very real with emotions. It's very real with the struggles of a sports person, the success of a sports person, his personal life. So there is no fight. There is no any mass elements in our movie, but the only mass element is the content, the story of our movie. That is the mass. And I believe we need your support. I am a debutant. Vijaya's, it is his first lead. It's a big major lead. And we also have our director who is a debutant, music director is a debutant. We have amazing work done by Jagdish sir. I think it's a amazing teamwork. నా సినిమా 29th release అవుదు, and please, we need your support. We need the media to promote our movie as well.
నా పేరు దయానంద్ రెడ్డి. నేను నేను ఇండస్ట్రీలో 30 సంవత్సరాలుగా ఉన్నాను. అసిస్టెంట్ డైరెక్టర్గా, డైరెక్టర్గా, యాక్టర్గా, RX 100, పుష్పలో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్, అలాగే మన సలార్, గామి, మ్యూజిక్ షాప్ మూర్తిలా దాదాపు 80-90 సినిమాల్లో నేను క్యారెక్టర్స్ చేశాను. బట్ ఈరోజు ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నా కెరీర్లోనే ఒక బెస్ట్ క్యారెక్టర్ అవుతుంది. ఇందులో రంగయ్య అనే ఒక క్యారెక్టర్ చేశాను. ఆ రంగయ్య క్యారెక్టర్ ఏంటంటే 1950స్లో ఒక కబడ్డీ ప్లేయర్గా ఉండి ఇండియాకి ఆడాలనుకుని ఆడలేకపోయి తను ఒక డిప్రెషన్లో ఉండి తాగుడికి అలవాటు పడి అలా ఉన్న టైంలో అర్జున్ చక్రవర్తి అనే కుర్రాన్ని అతనిలో స్పార్క్ చూసి అతన్ని కబడ్డీ ప్లేయర్ని చేయాలి అని చెప్పేసి ఒక గోల్ని ఆ కుర్రాడికి క్రియేట్ చేసే ఒక వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇందులో నేను ప్లే చేస్తున్నాను. అలాగే ఈ సినిమా కోసం చాలా ట్రాన్స్ఫర్మేషన్స్, అంటే ఈ సినిమా 1950 నుంచి 1990 వరకు ఒక 40 సంవత్సరాల పాటు జరిగే స్టోరీ అండి ఇది. సో ఈ క్యారెక్టర్ కోసం ఏంటంటే మేము కేవలం మేకప్ మీద ఆ ఏజ్ డిఫరెన్స్ తీసుకురావడం మీద డిపెండ్ అవ్వకుండా డైరెక్టర్ గారు ఏంటంటే ప్రతి ఏజ్ గ్రూప్ లో ఆ లుక్ డిఫరెంట్ గా ఉండడానికి ఎలా అంటే ఫిజికల్ గా కూడా మేము ట్రాన్స్ఫార్మ్ అవ్వడం జరిగింది. ముందు నా క్యారెక్టర్ కి సంబంధించి నేను వెయిట్ బాగా ఒక 10-12 kgs wait తగ్గడం, ఇది 2019లో చేసాం ఫస్ట్ షెడ్యూల్. దాని తర్వాత 50 years, 35 years look ఉంటుంది, 50 years look ఉంటుంది. అలాగే 25 years నేను గేమ్ ప్లే చేస్తున్నప్పుడు 1950స్లో జరిగే స్టోరీకి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా ఉంటాయి. సో ఈ అన్ని ఏజ్ గ్రూప్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ కోసం ఫిజికల్ గా కూడా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడం, అంటే వెయిట్ తగ్గడం, మళ్ళీ ఆ యంగ్ లుక్ కోసం మజిల్ గెయిన్ చేయడము, అండ్ మిడిల్ ఏజ్డ్ లుక్ కోసం ఒక నార్మల్ మళ్ళీ వెయిట్ లోకి రావడం, ఇలా సో మెనీ వేరియేషన్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది 6 సంవత్సరాల పాటు మేము చేసాము ఈ ప్రాజెక్ట్ ని. మీకు ఏంటంటే ఇప్పటి వరకు నాకు తెలిసి తెలుగు సినిమాలో ఇన్ని వేరియేషన్స్, అంటే నా ఒక్క క్యారెక్టర్కే కదండి. హీరో విజయ్ రామరాజు అయితే తను చేసిన ఆ లుక్ వేరియేషన్స్, తను తీసుకొచ్చిన అంటే నా పాత్ర ఒక లిమిటెడ్ స్క్రీన్ స్పేస్ ఉంటది, బట్ తను బిగినింగ్ నుంచి ఎండ్ వరకు తను చూపించే వేరియేషన్స్ దాదాపు 8 వేరియేషన్స్ ఉంటాయి. తన ఒక టీనేజ్ లుక్ నుంచి దాదాపు ఒక మిడిల్ ఏజ్ లుక్ వరకు. సో దానికోసం తను చాలా శ్రమ పడ్డాడు. తను ఏంటంటే ఒక స్టేజ్ లో 30 కిలోలకి పైగా వెయిట్ తగ్గడము, సిక్స్ ప్యాక్ యాప్స్ 5 నెలలు కష్టపడి సిక్స్ ప్యాక్ యాప్స్ చేయడము, ఇలా ప్రతి క్యారెక్టర్ అండి. దుర్గేష్ హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాడు. తనలో కూడా ఆ వేరియేషన్స్ ఉంటాయి, త్రూ అవుట్ ఉండే క్యారెక్టర్స్. అలాగే దేవిక క్యారెక్టర్ కూడా ఆ వేరియేషన్స్, యంగ్ లుక్ మళ్ళీ ఒక మిడిల్ ఏజ్ లుక్ ఉంటది. ఇలా ప్రతి క్యారెక్టర్ ని కూడా చాలా డీటెయిల్డ్ గా వర్కౌట్ చేసి ఆ వేరియేషన్స్ చూపించడం జరిగింది. డెఫినెట్ గా ఈ సినిమా చూస్తున్నప్పుడు ఆడియన్స్ ఆ వేరియేషన్ ఫీల్ అవుతారు. ఒక ఏంటంటే ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటది ఈ మూవీలో. అలాగే మన అజయ్ గారు, అజయ్ ఘోష్ గారు వాళ్ళు కూడా ఈ సినిమాలో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేశారు. అండ్ మా డైరెక్టర్ విక్రాంత్ గారు యాక్చువల్గా అది మేము ఎంటర్ అయినప్పటి నుంచి, షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి 6 ఇయర్స్, బట్ దానికి ముందు అతను ఒక 2 ఇయర్స్ స్క్రిప్ట్ వర్క్ చేయడము, అలాగే ఒకే ప్రాజెక్ట్ మీద ఇంతకాలం దాదాపు 8-9 సంవత్సరాలు ఒకే ప్రాజెక్ట్ మీద ఉండి తను చాలా డీటెయిలింగ్ చేశారండి. అంటే అతను ఎప్పుడు అసిస్టెంట్ గా కూడా ఎవరి దగ్గర వర్క్ చేయని అతను ఒక పెద్ద డైరెక్టర్ తీసిన స్థాయిలో ఈ సినిమాని తీశాడు. మేము రిలీజ్ చేసిన ట్రైలరు అవి చూసిన తర్వాత కూడా ఇండస్ట్రీ పీపుల్ చాలా మంది కాల్స్ చేసి చాలా సర్ప్రైజ్ అవుతున్నారు. అసలు ఎలా ఎవరి దగ్గర వర్క్ చేయని ఒక డైరెక్టర్ ఇంత బాగా ఎలా తీయగలిగాడు అనే ఒక సర్ప్రైజ్ అవుతున్నారు. అలాగే మా ప్రొడ్యూసర్ శ్రీని గారు, తను యాక్చువల్గా యుఎస్ లో ఉంటారు. తను ప్రతి షెడ్యూల్ మా ఇక్కడ జరుగుతున్న ప్రతి షెడ్యూల్ తర్వాత మాతో ఫోన్ లో ఇంటరాక్ట్ అవుతూ అప్డేట్స్ తెలుసుకుంటూ.
దాని గురించి చాలా కష్టపడ్డాడు. ఈవెన్ సిక్స్ ప్యాక్ చేసినప్పుడు కానీ రోజుకి 6 అవర్స్ జిమ్కి వెళ్ళి 5 months, within 5 months లో సిక్స్ ప్యాక్ చేశాడు. సో ఈ విధంగా అందరం చాలా కష్టపడ్డాం. ఈవెన్ అజయ్ గారు కానీ, అజయ్ ఘోష్ గారు కానీ కూడా చాలా బ్రిలియంట్ గా పర్ఫామ్ చేశారు. అండ్ ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా అండి. ఎందుకంటే ఈ సినిమాలో వచ్చే సీన్స్ ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సిచ్యువేషన్ లో మీరు ఫేస్ చేసి ఉంటారు. ఆ విధంగా ఈ సినిమాకి మీరు కనెక్ట్ అవుతారు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో మేము కబడ్డీ చూపించిన విధానం, గేమ్ చూపించిన విధానం ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీద ఎక్కడ రాలేదండి. ఎందుకంటే నిజంగా ఒక ప్రొఫెషనల్ కబడ్డీ ప్లేయర్ని తీసుకొచ్చి హీరో విజయ్ ఒక 1 ఇయర్ ట్రైనింగ్ తీసుకొని మేము షూట్ చేయడం జరిగింది. సో మీరు ఇప్పుడు రేపు స్క్రీన్ మీద గేమ్ చూస్తున్నప్పుడు ఒక 90s 80s లో నిజంగా ఒక కబడ్డీ మ్యాచెస్ జరిగినప్పుడు ఎలాగైతే ఒక రియలిస్టిక్ ఫీల్ ఉంటుందో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ మీరు ఫీల్ అవుతారు. సో ఈ సినిమా రేపు 29th release అవుతుంది. మీ మీడియా వాళ్ళ సపోర్ట్ మాకు కావాలి. ఈ సినిమాని హ్యూజ్ సక్సెస్ చేసి మీ బ్లెస్సింగ్స్ మాకు ఇచ్చి ఇస్తారని చెప్పి నమ్ముతూ thank you.